పాంచాలి వస్త్రాపహరణం నీతికి భరత జాతికి మానహరణం. ఇక కురువంశానికి తప్పదు సర్వ వినాశ.
మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం అనేది మచ్చ లాంటిది మహాభారతానికి. ఎందుకంటే ఒక స్త్రీని నిండు సభలో వివస్త్రం చేయడం అనేటువంటి ఆలోచనే మానవ సమాజానికి మంచిది కాదు. కానీ ఆ రోజు కాలాలలో అప్పుడు వేదవ్యాస మహర్షి ఎందుకు రాశాడో నాకు తెలియదు, కానీ ఆ ఘట్టం మాత్రం ఎప్పటికీ తీరని మచ్చ. దాని గురించి ఎందుకు ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నానంటే, ధర్మరాజు వ్యసనపరుడు, జూదం ఆడే వ్యసనం ఉంది ఆయనకు. ధర్మరాజు జూదంలో ఏం చేస్తాడంటే, ఫస్ట్ యావదాస్తిని దుర్యోధనునికి ఓడిపోతాడు. తర్వాత తన నలుగురిని తమ్ముల్ని కూడా ఓడిపోతాడు. తర్వాత తనను తాను పందెం కాసుకొని కూడా ఓడిపోతాడు. చివరకు భార్యని కూడా పందెం కాస్తాడు, ద్రౌపదిని ఓడిపోతాడు. పందెంలో ద్రౌపదిని ఓడిపోయిన తర్వాత దుర్యోధనునికి ద్రౌపది బానిస అవుతుంది. కాబట్టి దుర్యోధనుడు ఏం చేస్తాడంటే, బంటును పంపించి ద్రౌపదిని తీసుకురమ్మని చెప్తాడు సభకు. బంటు పోతాడు, ద్రౌపదిని సభకు తీసుకొస్తాడు. తీసుకొస్తే ద్రౌపది ఒక ప్రశ్న లేవనెత్తుతుంది. అది ఏంటిదంటే, ఇంతమంది మహామహులున్న ఈ సభలో మహామహులు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కర్ణుడు, ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, ఇలాంటి ఎంతో ధర్మరాజు, ఇంతమంది మహామహులు ఉన్నటువంటి ఈ సభలో నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. ధర్మరాజు తన్నోడి నన్నోడేనా, నన్నోడి తన్నోడేనా, నేను ధర్మ విజితనా అధర్మ విజితనా అని అడుగుద్ది. అంటే ధర్మరాజు ముందుగా తనకు తాను పందెం కట్టుకొని ఓడిపోయినాక నన్ను పందెం కాశాడా, లేక నన్ను ముందు పందెం కాసి తనను ఓడిపోయిండా? ఒకటి, నిజంగా నేను ధర్మ విజితనా అధర్మ విజితనా? ధర్మం వేరు, చట్టం వేరు, మళ్ళీ అది వేరే. ఆ విషయం మళ్ళీ మనం తర్వాత చర్చించుకుందాం. ఆ కాలంలో ధర్మాలు ఎక్కువ పాలించేవాళ్ళు, ధర్మంతో పాలించేవాళ్ళు కాదు. చట్టాలు అనేటి రాజు ఏది చెప్తే అదే చట్టం. ధర్మ విజితనా అధర్మ విజితనా అని అడుగుతాడు. అడిగితే దానికి భీష్ముడు సమాధానం చెప్తాడు. ఏం చెప్తాడంటే, అమ్మ నువ్వు దానగ్రహీతవు, ధర్మరాజుకు దానగ్రహీతవు. మీ నాన్న నిన్ను దృష్టద్యుమ్నుడు అనుకోండి, దృష్టద్యుమ్నుడు కాదు, అతని తండ్రి, ద్రౌపది తండ్రి ఆమెను దానం చేస్తాడు, కన్యాదానం చేస్తాడు. కన్యాదానం చేసిండు కాబట్టి, నిన్ను దానం చేసిండు కాబట్టి, ధర్మరాజు దాన గ్రహీత కాబట్టి నిన్ను ఏ విధంగా అయినా అతను ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి భీష్ముడు చెప్తాడు. ఇది ఎందుకంటే ఆ కాలంలో అలాంటి ధర్మం ఉండింది కాబట్టి ఆ ధర్మాన్ని వాళ్ళు ఆచరించారు. ఆ ధర్మానికి కారణం ఏంటంటే, అప్పట్లో ఆ పూర్వకాలంలో ఒక పల్లె నుంచి ఇంకో గ్రామానికి, ఇంకో పల్లెకు, ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి పోవాలి అంటే వసతులు ఉండేటివి కావు, రోడ్డు మార్గాలు ఉండేటివి కావు. నడుచుకుంటూ వెళ్ళాలా, లేకపోతే గుర్రాలతో వెళ్ళాలా, లేకపోతే ఇంకేం ఇవి ఉండేటివి కావు, వాహనాలు ఉండేటివి కావు. ఇంత ఒంటెల మీద అట్లా పోయేది వాళ్ళు. అవి ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. సో ఒక అమ్మాయిని ఇంకొక పల్లెకి ఇవ్వాలి అంటే, మా అమ్మాయికి ఏమన్నా అయితే కూడా వీళ్ళకి తెలిసేది కాదు, చచ్చిపోతే కూడా చెప్పేవాళ్ళు కాదు. అలాంటి కాలాలు అవి. ఎందుకంటే వందల కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి చెప్పే అంత గొప్పోళ్ళు ఎవరు ఉండరు అప్పటి కాలంలో. అందుకని ఏం చేసేవాడంటే తల్లిదండ్రులు, మా అమ్మాయిని నీకు దానం చేస్తున్నామయ్యా, కొంచెం మంచిగా చూసుకోండి అని చెప్పేవాళ్ళు. అట్లాంటిది అదే దాన్ని చట్టంగా చేసి మనోళ్ళు ఇప్పటి వరకు సుప్రీంకోర్టు కొట్టేసే వరకు అమ్మాయి పెళ్లి చేసుకున్నోడికి దానగ్రహీతగా అంగీకరిస్తూ వచ్చారు. దానికి ఉదాహరణ చెప్పాలంటే 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల క్రితం వల్ల అందరికీ తెలిసి ఉంటుంది. భార్య ఇచ్చిపెట్టిపోతే పోలీసు వాళ్ళు వచ్చి ఆమె ఎక్కడున్నా ఆమెను పట్టుకొచ్చి భర్త దగ్గర వదిలిపెట్టేవాళ్ళు. భార్య ఇంకో దగ్గర ఉండడానికి వీలు లేకుండా ఉండేది. 15 సంవత్సరాలు, 12 సంవత్సరాల క్రితం సుప్రీంకోర్టు కొట్టేసింది ఆ చట్టాన్ని. భార్య అంటే స్త్రీకి, స్త్రీ అంటే వస్తువు కాదు, ఆమెకు ఆలోచన శక్తి ఉంది, ఆమె ఇష్టం వచ్చిన దగ్గర బ్రతికే హక్కు ఉంది, ఆమె ఒక వస్తువు కాదు, ధనం కాదు, ఆమెను ఎవరు ఎక్కడ బంధించి ఉంచలేరు అనేటువంటి అవగాహనకు వచ్చి ఆ చట్టాన్ని కొట్టేసింది. అయినా సరే మనం ఇప్పటికీ కూడా పెళ్ళిళ్ళలో కూర్చొని కన్యాదానం చేస్తున్నాము. మన బిడ్డ మీద మనకు ఆ హక్కు ఉందా అసలు? పండితులు మీరే చెప్పండి. బిడ్డ ఒకసారి 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఆమెకు సొంతంగా బ్రతికే హక్కు వస్తుంది కదా. ఆమె ఏమన్నా వస్తువు కాదు కదా, బంగారం ఏదో కాదు కదా మనం దానం చేయడానికి. ఆమెకు ఒక హక్కు ఉంటుంది, ఆమె ఎక్కడ ఇష్టపడితే అక్కడ బ్రతికే హక్కు ఉంటుంది కదా. అలా కాదని మనము కన్యాదానం ఎందుకు చేస్తున్నాము? పెళ్ళిళ్ళు ఆర్భాటంగా చేస్తాము, కాళ్ళు కడుగుతాము, కన్యాదానం చేస్తాము.
ఇది కరెక్ట్ పద్ధతేనా? ఎందుకో నాకు ఇది కొంచెం తేడా అనిపిస్తుంది. ఒకవేళ నా ఆలోచన విధానంలో తప్పు ఉంటే మీరు తెలియజేయండి కామెంట్స్ రూపంలో. కామెంట్స్ చాలా మంచిగా ఉండాలా, అంటే మంచి భాషలో ఉండాలా, వల్గర్ భాషను ఉపయోగించండి.
వీడియోలో ఒక తప్పు దొర్లింది, క్షమించండి. అది ద్రౌపది తండ్రి ద్రుపద మహారాజు, ధృష్టద్యుమ్నుడు తమ్ముడు. సో దాన్ని కొంచెము క్షమించండి. అది ఇంకోసారి అలాంటి తప్పులు జరగకుండా చూస్తాను. Thanks.